Hi bro.
ఎలా ఉంది బ్రో కూటమి రూలింగ్?
ఉంది బాగానే ఉంది అనుకున్నా నేనైతే. ఎప్పుడు ఊరికి వెళ్ళలే, ఇక్కడ ఉన్నా కాబట్టి అంతగా తెలియదు నాకు.
ఉమ్, ఉమ్,
మేబీ చూసే పరిస్థితులు చూస్తుంటే ఆ, కుట్రలు కుతంత్రాలు అవి హత్యలు ఎక్కువైనాయి కానీ పాలన ఏదో జరిపినట్టు అయితే లేదు.
ఉమ్, ఉమ్,
ఆ పాలన జరపాలంటే ఫస్ట్ సంపద సృష్టించాలి.
ఉమ్,
సంపద సృష్టించేది ఇడిచిపెట్టి అప్పులు చేసుకుంటూ పోతే మనం ఎప్పుడు ఎదగలం ఏంటి? మన రాజధాని ఒక పేపర్ మీదే ఉంది కానీ రాకుంది అదైతే బయటికి.
ఉమ్,
అమరావతి అని చెప్పారు, ఎక్కడ అక్కడ బిల్డింగ్లు అన్నారు. ఒక ఇప్పుడు అమరావతి గురించి తీసుకుంటే ఒక డెవలప్ అయిన సిటీని డెవలప్ చేసుకుంటే కొంచెం త్వరగా అవుతుంది. ఇప్పుడు వై వైజాగ్ ఉంది, వైజాగ్ చేసుకుంటే పనిలో పని అయిన దానికి ఒక ఎయిటీ పర్సెంట్ అయిన దానికి ట్వంటీ పర్సెంట్ యాడ్ చేస్తే మనం కూడా ఒక లిస్ట్లో ఉంటాం.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు గ్రౌండ్ నుంచి లెవెల్ నుంచి కట్టుకునే వచ్చాలకే ఒక పది ఇరవై తరాలు పోతాయి.
ఉమ్,
అప్పటి వరకు మనం అంతా బెంగళూరు, హైదరాబాదు ఇలా అందరి దగ్గర మాటలు పడుకుంటే ఇక్కడ జాబులు చేసుకోవాల్సిందే.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు వేలకు వేల ఎకరాలు కలెక్ట్ చేసి ఆ, అనేది అసలు ఎంతవరకు కరెక్ట్ బ్రో?
ఏం లేదు, రేపొద్దున రాళ్ళు తింటారు.
ఉమ్,
ఆ వేలకు వేల ఎకరాలు మూడు పంటలు తీసుకొని ఆ, ఇప్పుడు పంటల పండగ వేళలో రాళ్ళు తింటారు. వాళ్ళేమో డబ్బులు సంపాదించుకొని అన్నం తింటారు, మనం అందరం రాళ్ళు తినాలి.
ఉమ్,
ఏం చేస్తాం? అంతా ఇట్లా పండే భూములన్నీ ఇట్లా రా రాజధాని కోసం ఇట్లా వేలు వేలు పో పో పోగు చేసి దాన్ని నాశనం చేస్తే ఏం చేస్తాం మనమైనా?
ఉమ్,
లాస్ట్ వాళ్ళకేం డబ్బులు ఉన్నాయి, ఏమైనా చేసుకోగలరు. మనమేం రాళ్ళు తిని బతకూడదు కొద్ది రోజులు.
ఉమ్. అంటే ఒక్కొక్క బిల్డింగ్ కి నలభై వేసు యాభై వేసు వేల కోట్లు. ఆ యాభై వేల కోట్లు అసలు ఎందుకంటారు? ఏం కావాలి మామూలు డిపార్ట్మెంట్లు, కొన్ని డిపార్ట్మెంట్లు అసెంబ్లీ, హైకోర్టు ఆల్రెడీ కట్టిందాన్నే మళ్ళీ కడుతున్నాడు. ఎందుకు ఇంత ఆ, ఇది?
యా యాభై వేల కోట్లు అంటే అవుతాయి, ఎందుకంటే రాజకీయం అది. మన జేబులో ఒక ముప్పై వేల కోట్లు, ఒక ఐదు వేల కోట్లు దానికి, ఐదు ఇంకో పదిహేను వేల కోట్లు లక్ష లంచానికి అయితే ఖచ్చితంగా రాజకీయం అన్నాక చిన్న ఇటుక బిళ్ళ పేర్చాలన్నా కూడా యాభై వేలు అరవై వేలు అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న ఇటుక బిళ్ళ పేర్చాక అంత అయిందంటే అంత పెద్ద బిల్డింగ్లు కట్టాలికి యాభై వేల కోట్లు ఏంటి, లక్ష లక్ష కోట్లని వేస్తారు.
ఉమ్,
పోయేది వాళ్ళు ఏముంది, మన మన మీద వేస్తారు.
ఉమ్,
మన మీద వేసి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఎన్ని లక్షలైనా కోట్లు కొడతారు.
ఉమ్,
మనం గొర్రెలైనంత వరకు వాళ్ళైతే ఇలాగే చేస్తానే ఉంటారు. మరి
ఉమ్. అంటే ఇప్పుడు ఈ డ- రాష్ట్ర సం- సంపద అంతా బిల్డర్ల చేతిలోకి, కాంట్రాక్ట్ జేబుల్లోకి పోతుందన్న విషయం ప్రజలు గమనిస్తున్నారు అంటారు అసలు?
ఉమ్, గమనిస్తారు. అది కూడా వాళ్ళు ఎందుకు గమనిరు? రేపొద్దున వాళ్ళు ఇస్తున్నారంటే రేపొద్దున మళ్ళీ ఎలక్షన్ వచ్చేళ్ళకి ఫండ్స్ రావాలి కదా అక్కడ నుంచి.
ఉమ్,
ఇప్పుడు నువ్వు ఎవరికి ఇవ్వకపోతే ఫండ్స్ రావని వాళ్ళ భయం.
ఉమ్,
వాళ్ళదేం పోయింది, మన జనాంది కదా పోయేది.
ఉమ్,
మనం డెవలప్ కాక మనం గుంతలు పడిన కార్లలో, గుంతలు పడిన రోడ్లలో మనం పడుకుంటా కింద పడుకుంటా లేచుకుంటా పోవాల్సిందే.
ఉమ్,
కానీ ఈవెన్ మన నేను చదువుకున్న కాలేజ్ అన్నమాచార్య కాలేజ్ చదివా.
ఉమ్, ఉమ్,
అక్కడ రోజుకు మాక్సిమం నెలకు ఒక స్టూడెంట్ చనిపోతాడు. ఆ క్రాస్ రోడ్డు, ఆ రోడ్డుని సాల్వ్ చేయలేకపోయారు ఇన్నాళ్ళు.
ఉమ్,
ఒక్కొక్క స్టూడెంట్ వాల్యూ ఎంత అనుకున్నారు మీరు చెప్పండి?
ఉమ్, ఉమ్,
ఆ అలాంటి క్రాస్ రోడ్లే నువ్వు అన్ని వేల లక్షల కోట్లు పెట్టుకొని నువ్వు ఒక క్రాస్ రోడ్డు బాగు చేయలేకపోతున్నావు, ఒక డైవర్ డివైడర్ పెట్టలేకపోతున్నావు అక్కడ.
ఉమ్,
నువ్వు యాభై వేల కోట్లు పెట్టి లక్ష కోట్లు పెట్టి బిల్డింగ్లు కట్టినా ఎవరు కడతాం, ఏం కడతాం?
ఉమ్,
ఒక్కొక్క పిల్లడు ఎంత ఉపయోగపడతాడు అనేది దేశానికి ఆలోచించాలి. ఒక సైంటిస్ట్ ఉండొచ్చు, మనం చెప్పలేము ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో. ఒక డైరెక్టర్ ఉండొచ్చు, చాలా మంది ఉండొచ్చు.
అవును, Education is more important. Education important కదా సంవత్సరం.
Yeah, important first of all. అలా నువ్వు బాగు చేసి ఎడ్యుకేషన్ చూపిస్తే, అది ఒక దారి చూపిస్తే ఒక విధంగా ఉంటది. నువ్వు రాళ్ళు రప్పల మీద పెట్టావంటే ఏం ఉండదు. పెట్టాలి పెట్టే చోట, కానీ చూసి పెట్టాలి. దాని మీద కూడా ఒక బిల్డింగ్ కట్టాలి యాభై వేల కోట్లు ఏం, వాళ్ళ ఇండ్లే వాళ్ళు ఉంటే ఇండ్లు కంటే ఎక్కువ కట్టించుకుంటే అంటున్నారు దోచుకోవాలని చెప్పేసి.
ఓకే.